18 ఏళ్ల క్రితం సునామీ వచ్చి విశాఖ నగరం అంతా కూడా అల్లకొల్లోలం అయింది. అప్పటి నుండి ప్రతి ఏటా గంగమ్మ తల్లికి మత్స్యకార కుటుంబాలన్నీ కూడా పూజలు నిర్వహించి పసుపు కుంకుమ ఇచ్చి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే నేడు విశాఖలో సునామీ రాకుండా ఉండాలని, సకల ప్రజలను కాపాడాలని గంగమ్మ తల్లికి మత్స్యకారులు, స్థానికులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజలు నిర్వహిస్తే ఎటువంటి తుఫాను రాకుండా గంగమ్మ తల్లి శాంతిస్తుందని స్థానిక మత్స్యకార మహిళలు అంటున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గంగపుత్రులు పాల్గొని సాగర తీరంలో పసుపు కుంకుమ అందజేశారు.
నా పేరు సంధ్య.
ప్రతి సంవత్సరం కూడా ఎందుకు పూజ చేస్తారు?
అంటే సునామీ రాకుండా మా తల్లి అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి మేము చేస్తున్నాం. ప్రతి సంవత్సరం చేస్తాం ఈ పండుగ అనేది. మా గంగమ్మ తల్లి పండుగ చాలా ప్రత్యేకంగా చేస్తారు. ఇది సునామీ రాకుండా నీట్గా అందరూ ఉండాలని చెప్పి చేస్తాం.
సంవత్సరాల కింద సునామీ వచ్చింది. అప్పటి నుంచి సునామీ రాకుండా ఉండడానికి గంగమ్మ తల్లికి పూజ చేస్తున్నాం. సునామీ ఇంకా రాకుండా ఉండడానికి స్వామివారికి పూజలు చేస్తున్నాం. ఈరోజు గంగమ్మ తల్లి రోజు అనేసి పూజలు చేసాము. పాలతోని, కొబ్బరికాయలతోని, అన్నిటితోని. గంగమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలని ఆశిస్తున్నాం.